మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
అందరికీ నమస్కారం. మనం హైదరాబాద్ ఎస్ఆర్ నగర్లో ఉన్నాం. అయితే గత కొద్ది రోజుల క్రితం డిసెంబర్ 5వ తారీఖు pushpa 2 గ్రాండ్గా రిలీజ్ అయ్యింది. అయితే సంధ్యా థియేటర్లో ఘటన అందరికీ సుపరిచితం. సంధ్యా థియేటర్లో ఒక మహిళ తన నిండు ప్రాణాన్ని కోల్పోయింది. తన కొడుకు కూడా అస్వస్థతకు గురైన విషయం అందరికీ తెలిసిందే. అయితే దానికి ప్రముఖ నటుడు allu arjun తన ప్రగాఢ సానుభూతితో పాటు 25 లక్షల రూపాయలు అనౌన్స్ చేశారు. అయితే ఒక ప్రాణానికి 25 లక్షలు ఏ రకంగా సరిపోతుంది? అదే విధంగా వారి కుటుంబానికి ఏ రకంగా సాయం చేస్తే బాగుంటుందనే దానిపై పబ్లిక్ ఒపీనియన్ గురించి మనం ఇక్కడికి వచ్చాం. పబ్లిక్ ఏమంటారు వారి మాటలు తెలుసుకుందాం. చెప్పండి బ్రదర్.
allu arjun ఇచ్చిన 25 lakhs అనేవి చాలా తక్కువ. ఒక ప్రాణాన్ని కాపాడాలంటే ఒక ప్రాణానికి కట్టే కాదు, విలువ అయితే కాదు. ఎంత ఇచ్చినా తక్కువే డబ్బులు. బట్ కానీ వాళ్ళు ఇచ్చిన 25 lakhs వాళ్ళ కుటుంబానికి సరిపోతాయి అని అయితే అనుకోను. ఎందుకంటే ఒక ప్రాణాన్ని రీప్లేస్మెంట్ అయితే చేయలేవదు ఎంత డబ్బు ఇచ్చినా. కావున ఇంకా అనుకున్న స్థాయికి ఇంకొంచెం ఎక్కువ ఇంకేదైనా హెల్ప్ చేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఇక తను వెళ్ళి చనిపోయిన అతన్ని ఎట్లాగ తీసుకురాలేం కాబట్టి ఆ కుటుంబాన్ని ఇంకొంచెం అయినా ఇంకొంచెం ఆర్థిక పరిస్థితిగా ఇంకేదైనా జాబ్ వాళ్ళ ఫాదర్కి ఎలాంటి ఇస్తే వాళ్ళ ఫ్యామిలీ కొంచెం బాగుంటుందని నేను అనుకుంటున్నాను. అంతేకాకుండా ఇంకా ఈ వాళ్ళ ఫ్యామిలీకి ఏదో ఒక జాబ్ ఏదో గవర్నమెంట్ దాంట్లో లేకపోతే ఒక సినిమా ఇండస్ట్రీలో ఉన్నారు కాబట్టి వాళ్ళ డాడీ కూడా చాలా పెద్ద ప్రొడ్యూసర్ కాబట్టి ఆ ఫీల్డ్ లో ఏదో ఒక చిన్న జాబ్ ఇప్పిస్తే వాళ్ళ ఫ్యామిలీ ఇంకా బాగుంటది, వాళ్ళ మమ్మీ లేని లోటు కొంచెం అయినా తీరుతుందని నేను అనుకుంటున్నాను.
అదేవిధంగా మీరు చూసుకుంటే allu arjun 25 లక్షలు ప్రకటించారు. అసలు allu arjun ఆ టైంలో ఆ థియేటర్కి రావడాన్ని మీరు ఏ రకంగా చూస్తారు?
యాక్చువల్గా ఆయన పెద్ద స్టార్, అలాంటి హీరో అక్కడికి రావడం కరెక్ట్ కాదు మేబీ నాకు తెలిసి. ఎందుకంటే చిన్న చిన్న హీరోలు వస్తేనే చాలా పెద్ద క్రౌడ్ ఉండే సంధ్యా థియేటర్ దగ్గర అంత పెద్ద స్టార్ హీరో 1 గ్రేడ్ A grade ఉన్న హీరో రావడం కరెక్ట్ కాదు. తను అనుకోకుండా వచ్చిండని చాలా మంది అనుకుంటున్నారు. రావడం అయితే కరెక్ట్ కాదని నా ఉద్దేశం ఉంది. మళ్ళీ వచ్చేసిండు అయిపోయింది, అయిపోయిన దాని గురించి ఎట్లాగా మనం మారవలేము కాబట్టి వాళ్ళ కుటుంబానికి కొంచెం హెల్ప్ చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. ఇంకొంచెం ఎక్కువ ఇప్పుడు 25 lakhs అనేవి మనం ఎంత ఇచ్చినా డబ్బు అయితే సరిపోదు ఆ మనిషిని తీసుకోవడానికి. కాబట్టి ఏదైనా జాబ్ ఇస్తే లైఫ్ టైం బాగుంటుందని నా ఉద్దేశం.
మన దగ్గర మరో వ్యక్తి ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ ఇప్పుడు చెప్పండి, allu arjun సంధ్యా థియేటర్కి రావడం వల్ల ఒక మహిళ మృతి చెందింది, దాని మీద మీ స్పందన?
ముందుగా మనం టీవీ వాళ్ళకు కృతజ్ఞత, ఎందుకంటే ఇలాంటి పై పైన వెరిఫికేషన్ చేయడం అనేది చాలా మంచిది. సో సంధ్యా థియేటర్లో అయిన సినిమా పుష్ప, అసలు పుష్ప సినిమా ఏముంది, జనాలకు ఏమైనా ఉపయోగపడేది ఉన్నదా? అదొక డకైటీ సినిమా, దొంగల సినిమా తీసిర్రు. ఆ సినిమా చూడ్డానికి కూడా జనాలు వెళ్ళడం జరిగింది. సో అందులో జరిగిన దాంట్లో ఒక మహిళ చనిపోవడము, తన కొడుకు కొన ఊపిరితిత్తుడు ఆపడము. సో ఆ మహిళకు సిఆర్పి చేసినా కూడా ఆమె బతకలేరు. సో అదొక దుర్ఘటన. ఈ దుర్ఘటనలో సంధ్యా థియేటర్ ఓనర్ను ఆర్ మేనేజర్ను అరెస్ట్ చేసిర్రు. అదే లా యాక్ట్ కింద 268 కింద న్యూసెన్స్ చేయడానికి వచ్చిన allu arjun ఎవరికి చెప్పొచ్చిర్రు? అతన్ని కూడా అరెస్ట్ చేయాలి. ఇంటిమేషన్ లేకుండా రావడము, ఏమైనా బందోబస్తు ఏర్పాటు చేసిర్రా, హీరో వస్తుందంటే అక్కడ కనీసం పోలీస్ పర్మిషన్ ఇవన్నీ తీసుకున్నారా లేదా అని కూడా వెరిఫికేషన్ చేయండి. ఒక థియేటర్ ఓనర్ని అరెస్ట్ చేయడం అనేది తప్పు. అందులో ఈ జనాలు ఎగబడతారు హీరో వస్తే అనేది అందరికి కామన్ అది. సో అలాంటి సెన్స్ పెట్టుకొని కూడా మీరు అక్కడ బందోబస్తు లేకపోవడం అనేది ఒక తప్పు ఇది. కాబట్టి ఇప్పుడు చనిపోయిన ఆమెకు ఒక 25 లక్షలు ఇవ్వడం అనేది అది ఇంకా పెద్ద. అది allu arjun హీరో ఇండియాలో నెంబర్ 1, ఇప్పుడు 325 కోట్లు తీసుకుంటున్నారు అని ఒకటి ఉన్నది. 325 కోట్లు తీసుకున్న హీరో చనిపోయిన మహిళకి 25 లక్షలు ఇవ్వడం అనేది చాలా బాధాకరమైన విషయము. కాబట్టి ఆ మహిళకు 1 కోటి రూపాయలన్నా ఇస్తే వాళ్ళ ఇంటి వాళ్ళు స్థిరపడతారు. పిల్లలు కూడా చిన్నగా ఉన్నారు, ఒక తల్లి లేదు. ఈయన ఇచ్చే 25 లక్షల తల్లిని అయితే తీసుకొచ్చి ఇవ్వలేము కదా మనము. సో కాబట్టి ఒకసారి allu arjun ఒక మంచి హీరో, మనసున్న హీరో కాబట్టి ఒకసారి మన మనసుతో ఆలోచించి allu arjun గారు మీరు 1 కోటి రూపాయలు వాళ్ళకి సహాయం చేస్తే వాళ్ళ కుటుంబం స్థిరపడుతుంది, దాంతో పిల్లలు కూడా చదువులకు దానికి ఉపయోగపడుతుంది. కాబట్టి మా తరపున, జనాల తరపున మీరు 1 కోటి రూపాయలు సహాయం చేయాలని మనవి.
మన వద్ద మరో వ్యక్తి ఉన్నారు, ఆయన అభిప్రాయం ఏంటి తెలుసుకుందాం. సార్ చెప్పండి.
ఏదైతే మీ సంధ్యా థియేటర్ లో ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో, allu arjun ఆ థియేటర్ ని ఆ లాస్ట్ ప్రీమియర్ షో, ఆ ప్రీమియర్ షోకి వచ్చి ముందే అతను ప్రోటోకాల్ తో పోలీస్ డిపార్ట్మెంట్ ని సంప్రదించి ఒక ప్రాపర్ సెక్యూరిటీతోని రావాల్సింది. అతను తన ఒక సెలబ్రిటీ హోదాలో ఉండి తనే ఈ న్యూసెన్స్ ఆయననే మెయిన్ రీజన్ అయిపోయాడు. నేను అతనికి అగెన్స్ట్ అని కాదు, ఆయన ఒక హీరో, పాన్ ఇండియా హీరో, ఒక మంచి హీరో. ఇదేదైతే ఆ థియేటర్ ఓనర్ మీద దాని మీద కేసేశారో అసలు ఈయనగిట ఒక రీజనే. ఆయన అయితే కాంపన్సేషన్ ఇచ్చాడు ఆ తల్లికి, వాళ్ళ తల్లి అయితే ఎవరైతే చనిపోయారో 25 లక్షలు, ఆ కాంపన్సేషన్ పెంచాలి. ఆ 25 లక్షలకైతే తల్లి వెనక్కి రాదు ఆ పిల్లగానికి. ఆ పిల్లగాడికి ఐసీలో ఉండన్నారు. ఇంకా అతని యొక్క పిల్లలైతే అనాథలు అయిపోయారు, తల్లి లేని అనాథలు అయిపోయారు. సో వాళ్ళకి ఇట్లా కాంపన్సేషన్, ప్రాపర్ కాంపన్సేషన్ ఇవ్వాలి, ఎడ్యుకేషన్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయమని చెప్పాలి. ఇంకొకటి ఏదైతే సినిమా గురించి వచ్చి ఆల్మోస్ట్ ఆ సినిమా ఒక ప్రాపర్ హిట్ అయిన మూవీ, అది దాన్ని ఆల్మోస్ట్ రికార్డ్స్ అని బద్దలు చేసిందని తెలుసు. RRR కన్నా generated more than 230 crores generation చేసింది, అది బెటరే. కానీ దాంతోపాటు ఆయన చనిపోయిన వాళ్ళకు ఆ కుటుంబంకి వీళ్ళు కనీసం ఒక 2 కోట్లు 3 కోట్లు చేసి ఇస్తే అది ఒక గొప్పతనం ఉంటుంది. ఇంకా allu arjun చెప్పాడు, నేను నా ఫ్యాన్స్ ని చూసి నేను హీరో అయినా అనేసి. సో ఒక ఫ్యాన్ చనిపోతే ఆ ఫ్యాన్ విలువ 25 లక్షల. సో అది కొంచెం మన మాటలు చెప్పేటి మన చేతలు వేరే ఉంటాయి. ఆయన చేతలు గిట ఆయన మాటలు లెక్కనే ఉండాలి. 25 లక్షలు ఇచ్చి చేతులు దులుపుకోవడం అది కరెక్ట్ కాదు. ఈ మంచి కాంపన్సేషన్ ఇవ్వండి.
ఇది సంధ్యా థియేటర్ మీద పబ్లిక్ ఒపీనియన్. allu arjun తన చనిపోయిన కుటుంబానికి మరింత సాయం చేస్తే బాగుంటుందని పబ్లిక్ అందరూ కూడా వాళ్ళ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. మనం టీవీ కెమెరామెన్తో రాఘవ.